మంచు విష్ణు, మంచు మోహన్ బాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన సినిమా కన్నప్ప. అయితే భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది సినిమా. కన్నప్ప సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకత్వం వహించారు. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా కూడా ఈ సినిమాపై విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అలాగే శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక రోల్స్ చేశారు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వచ్చింది. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది. ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని బీజిఎం, సాంగ్స్ సినిమాకి మరో హైలైట్ అయ్యాయి. క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కూడా వస్తున్నాయి. ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్ తీసుకువస్తుంది సినిమా. ఇక తొలి రోజు అద్భుతమైన కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు, మూడో రోజు అదే జోరు చూపించింది. ఇక నాలుగో రోజు, ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. తొలి రోజు 30 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి ఈ సినిమాకి. రెండో రోజు 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 11 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. నాలుగో రోజు 9 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7.5 కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ అయితే అందుకుపోతుంది ఈ సినిమా. ఇప్పటికే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. చెప్పాలంటే మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఆదివారం రోజు కూడా వసూళ్లు బాగానే వచ్చాయి. చిత్రాన్ని ఆవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమా రిలీజ్ చేశారు. ఈ చిత్రాన్ని న్యూజిలాండ్లో దాదాపు 8 నెలల పాటు షూట్ చేశారు. మొత్తం 800 మంది సిబ్బంది సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప తొలి నుంచి, అంటే తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. విష్ణు కెరీర్లోనే ఒక మరపురాని మూవీగా నిలిచిపోయింది. ముఖ్యంగా సినీ విమర్శకులు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన సూపర్గా ఉందనే అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నారు అందరూ కూడా. మూవీకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. రాబోయే రోజుల్లో భారీ కలెక్షన్ సాధించే అవకాశం ఉందంటున్నారు. 32 నుంచి 34% ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. నాలుగో రోజు, ఐదో రోజు కూడా అన్ని భాషల్లో కూడా మంచి బుకింగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మెల్లిగా ఈ కలెక్షన్స్ అయితే జోరు చూపిస్తోంది ఈ సినిమా. రుద్రాణి క్యారెక్టర్లో ప్రభాస్ నటించారు. శివుడిగా అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్, ఇలా అందరూ తమ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించి సినిమా విజయంలో భాగస్వామ్యం అయ్యారంటూ మంచి టాక్ సంపాదించుకుంది ఈ మూవీ.